తెలంగాణ ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా నమస్తే. నేను మీ సునీల్, విద్యార్థుల రాజకీయ పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనం పడుతున్నటువంటి ఇబ్బందులందరికీ తెలుసు. ప్రతిదీ కూడా మన పోరాటంతోనే సాధించుకోవాల్సి వస్తుంది. మనం ఈరోజు బీఆర్ఎస్ అధికారంలో ఉంటే, అది అధికారంలో ఉంది కాబట్టి మాకు ఉద్యోగాలు రాలేదు, కాబట్టి మిమ్మల్ని అధికారం నుంచి దించుతామని చెప్పి ఊరు వాడ నిరుద్యోగులందరం ఏకమై బీఆర్ఎస్కి ఓటు వేయొద్దని చెప్పి మరే ఈరోజు కాంగ్రెస్ని గెలిపించుకున్నాం. గెలిపించుకున్న కాంగ్రెస్లో మనకి ఏం లబ్ధి చేకూరింది అంటే, నిరుద్యోగుల్లో ఒక నిరుద్యోగి అయినటువంటి బల్మూరి వెంకట్ తనకి ఒక ఉద్యోగం వచ్చింది. అదేవిధంగా ఇన్స్టిట్యూట్ నడిపించుకున్నటువంటి సార్లకి కొన్ని ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళ లబ్ధికి ఈ నిరుద్యోగులందరూ కలిసి పనిచేయాల్సిన సందర్భం ఈరోజు రాష్ట్రంలో ఏర్పడ్డది. ఈరోజు గ్రూప్ 1 1:100, అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలని మనం అడుగుతున్నది, డిఎస్సి పోస్ట్పోన్ చేయాలని అడుగుతున్నది. వీటన్నిటికీ దేనికైనా స్పందిస్తారా అంటే దేనికి కూడా స్పందించలేదు. దాన్నే మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మోతీలాల్ నాయక్ మరి 9 రోజుల పాటు నిరాహార దీక్ష చేసినా కూడా దానికి స్పందన లేదు. అదేవిధంగా బక్కా జడ్సన్ గారు కూడా పోరాటం చేశారు. అదేవిధంగా అశోక్ సార్ కూడా పోరాటం చేయడం జరిగింది. మా తరపున, విద్యార్థుల రాజకీయ పార్టీ తరపున కూడా మేము ఎంతో పోరాటం ఈ యొక్క రాష్ట్రంలో నిరుద్యోగుల కోసం పోరాటం చేయడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత కూడా మనకి ఎటువంటి రిజల్ట్స్ రాలేదు. మనకి ఏ విధంగా కూడా మన ఫలితాలు రాకుండా మళ్ళా అదే సిచ్యువేషన్ గత ప్రభుత్వంలో ఉన్న రీతిలోనే ఈరోజు నిరుద్యోగులు ఇంకా నిరుద్యోగులు ఉండిపోతున్నారు. అదేవిధంగా మరి నిరుద్యోగ సమస్య పెరుగుతుంది. అసలు ఎక్కడొస్తుంది మనకి ఇక్కడ గ్యాప్ ఎక్కడొస్తుందని మేము గతంలోనే 23 జనరల్ ఎలక్షన్స్లోనే మేము గమనించి విద్యార్థుల రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి మన ఉద్యోగాలు రావాలంటే ముందు ఇతర పార్టీలు ఉన్నటువంటి ఏదైతే ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారో వాళ్ళ ఉద్యోగాలు మనం లాక్కుంటే మన ఉద్యోగాలు మనం తీసుకోవచ్చనే ఉద్దేశాన్ని కలిగి ఈ యొక్క విద్యార్థుల రాజకీయ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది నిరుద్యోగులతో కలిసి. తెలంగాణ రాష్ట్రంలో మన ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయంటే వాళ్ళ ఉద్యోగాలు లాక్కోవాలా. కాబట్టి మన రాష్ట్రంలో ఉన్నటువంటి 30 లక్షల మంది నిరుద్యోగుల్ని ఒకటే వేడుకుంటున్నాను, మీలో కొంతమంది మనతో చేతులు కలపండి. అందరూ అవసరం లేదు. సరే, వాళ్ళు 3 లక్షల జాబులు ఇస్తారా, ఇవ్వండి. 3 లక్షల జాబులు ఇచ్చినా కూడా 30 లక్షల జాబులలో మరి మనం 30 లక్షల మంది నిరుద్యోగుల్లో 3 లక్షలకు పోతే 27 లక్షల జాబులు మరి ఎక్కడి నుంచి తీసుకురావాలా? మరి 27 లక్షల మంది నిరుద్యోగుల పరిస్థితి ఏంది? సరే, వాళ్ళు 3 లక్షల జాబులు కూడా ఇవ్వనియండి, ఇచ్చినా కూడా ఇంకా 27 లక్షల మంది నిరుద్యోగుల పొజిషన్ ఏంటిది? వీటన్నిటికీ సమాధానం చెప్పాలి అంటే మనం విద్యార్థుల రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలా. అది మనకే తెలుసు, నిరుద్యోగుల యొక్క బాధ మనకు తెలుసు, ఎక్కడ ఏ విధంగా మనము ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు, సృష్టించవచ్చు అన్న అంశము మనకు తెలుసు. కాబట్టి నిరుద్యోగులందరినీ ఒకటే వేడుకుంటున్నాను, మీరు కొంతమంది గతంలో 2023 సాధారణ ఎన్నికల్లో ఇదే అంశాన్ని మనం ప్రజల మధ్య తీసుకెళ్దామంటే మనం బలం లేమన్నా, మనకి ఇప్పుడు ఏదో ఒక పార్టీని మనం పెట్టుకుందాం, మనం ఈసారి కాంగ్రెస్ గెలిపిద్దాం, కాంగ్రెస్ వాళ్ళు మనకి ఇస్తా అంటున్నారు, వాళ్ళ మేనిఫెస్టోలో పెడతా అంటున్నారు, తప్పకుండా నెరవేరుస్తా అంటున్నారు. ఇవన్నీ అంశాలు మనం చెప్పడం జరిగింది. చివరికి మనకి సాధ్యమైందా? అవి ఇచ్చారా అంటే మళ్ళా రోడ్ల మీదకి వచ్చి నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు, రోడ్డు మీద కొట్లాడటం, బైఠాయించడాలు, ధర్నాలు చేయడాలు, ప్రతి క్షణం నిరుద్యోగులు దీనికోసం పనిచేయాలా, చదువుకోవాలా? మనమందరం ఒకటి ఆలోచించుకొని నిరుద్యోగులు కొంతమంది విద్యార్థుల రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయండి. మనం వాళ్ళ ఉద్యోగాలు లాక్కునే కార్యక్రమంలో విద్యార్థుల రాజకీయ పార్టీ కృషి చేస్తుంది. రాబోయేటువంటి లోకల్ ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా మన నిరుద్యోగుల యొక్క సత్తా చూపిస్తే వాళ్ళ దగ్గర, వాళ్ళ నోటి దగ్గర కూడిపోద్ది. కాబట్టి ఆ భయంతో నిరుద్యోగులు అంటే ఒక భయం ఏర్పడుతుంది. మనం అసలైన వాళ్ళకి విడిచిపెట్టేసి వాళ్ళ దగ్గర పోయి మళ్ళీ బిచ్చం ఎత్తుకొని బతికేంది మంది? మనం ఎందుకు ఆ బతుకు? మనం అధికారం ఇచ్చి మనం మళ్ళీ పోయి బిచ్చం ఎత్తుకోవడం ఏంది? కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ తిండి ఏదైతే ఉందో, వాళ్ళకి ఏదో బిర్యానీ లాగా ఉన్న తిండి ఏదైతే ఉన్నదో ఆ యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు, లోక్సభ సీట్లు కానివ్వండి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్ల కార్పొరేషన్ చైర్మన్లు, కార్పొరేటర్లు, ఇవన్నీ కూడా ఆ ఉద్యోగాలు మొదట మనం పొందుదాం. రేపు రాబోయే ఎన్నికల్లో ఒక 30,000 మంది వరకు కూడా మనం పోటీ చేయడానికి అవకాశం ఉంది. కొంతమంది 30 లక్షల్లో 30,000 మంది నా తోడుగా సైన్యంగా రండి, ఈ రాష్ట్రంలో మార్పు ఏంటని చూపిస్తా, ఆ శక్తి నాలో ఉంది, ఆ దమ్ము ధైర్యంతో ఈరోజు నా చిన్న సైన్యాన్ని వేసుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముందు కొనసాగుతున్నాను. మీరు కూడా ఒక ఆలోచన చేయండి. ఇంకా భవతి భిక్షాందేహి అని ఎంతకాలం బతిలైనా కూడా ఏ ఒక్కడు కూడా మనకి భోజనం పెట్టడు. మన దగ్గర ఉన్న భోజనం లాక్కోవాలనుకుంటాడు, నిరుద్యోగుల్ని వాడుకోవాలనుకుంటాడు, అధికారంలోకి రావాలనుకుంటాడు, మన పైన స్వారీ చేయాలనుకుంటాడు. కాబట్టి ఈరోజు రాజకీయ పార్టీలన్నీ పక్కన పెడదాం. నిరుద్యోగులతో ఏర్పడినటువంటి విద్యార్థుల రాజకీయ పార్టీని అధికారంలో తెచ్చేందుకు మన ఆలోచన విధానం చేద్దాం. ఈ యొక్క విద్యార్థుల రాజకీయ పార్టీలో ఇప్పటివరకు మనతో ఉన్న వాళ్ళందరూ కూడా గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, అదేవిధంగా పిహెచ్డి స్కాలర్స్, అదేవిధంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ నుంచి కొంతమంది తీసుకొని ఈ యొక్క విద్యార్థుల రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి పోయిన ఎన్నికల్లో కూడా 50 మంది పోటీ చేయడం జరిగింది. కారణం ఎందుకంటే ఆ రోజు నిరుద్యోగులందరూ కూడా నా దగ్గరకు వచ్చి ఒకటే అన్నారు, అన్న మరి మీరు ఓట్లు చేర్చి బీఆర్ఎస్ గెలిపిస్తారా అన్న, బీఆర్ఎస్ గెలిపిస్తే మళ్ళీ మన బతుకులు ఇంత అయితే అన్న, మీరు కొంచెం సైలెంట్గా అన్న అంటే, సరే నిరుద్యోగులు నాకు సపోర్ట్ చేయాలంటున్నారు, అయినా కూడా నేను నా పోరాటంలో కొనసాగుతాను, కాకపోతే నేను అనుకున్నంత స్థాయిలో కాకపోయినా నిరుద్యోగులందరూ మరి కాంగ్రెస్ సపోర్ట్ చేస్తారు కదా, నిరుద్యోగులు గెలవనియ్యి, నిరుద్యోగులు గెలిస్తే మంచిదే కదా అని అనుకున్నాను. కాంగ్రెస్ అడ్డు పెట్టుకో, మరి నిరుద్యోగులు అడ్డు పెట్టుకొని కాంగ్రెస్ గెలిచి ఏం చేసింది ఈరోజు? కాబట్టి పార్టీలు నమ్మడం కాదు, నేను ఒకటే ఒక స్టాండ్ మీద ఉన్నాను. నేను పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఎవరైతే నిరుద్యోగులు అందరం కలిసి పార్టీ పెట్టామో ఆ రోజు నుంచి కూడా మేమందరం ఒకటే స్టాండ్ పైన ఉన్నాం. ఒక నిరుద్యోగమే కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఉచితమైన విద్య, వైద్య విధానము కార్పొరేట్ స్కూల్స్, హాస్పిటల్స్లో, అదేవిధంగా ప్రభుత్వ బడులు, ప్రభుత్వ కళాశాలలు, అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్ అన్నింటినీ కూడా కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దుతూ అదేవిధంగా కార్పొరేట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హాస్పిటల్లో కూడా ఉచిత వైద్యాన్ని అందిస్తూ రాష్ట్రం మొత్తం కూడా ఉచిత విద్యా వైద్య విధానాన్ని తీసుకురావాలని విద్యార్థుల రాజకీయ పార్టీ ఒక ఆలోచన విధానము, ఒక మేధస్సు కలిగి ముందు కొనసాగుతున్నాం. మిత్రులారా, నిరుద్యోగులారా, మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. ఒకటే ఒకటి చెప్తున్నాను, నేను మాత్రం ఒకటే స్టాండ్ తీసుకున్నాము. విద్యార్థుల రాజకీయ పార్టీ ఒకటే స్టాండ్తో ఉన్నది. ఈ యొక్క విద్యార్థుల రాజకీయ పార్టీలో పార్టీలకి సంబంధించినటువంటి ఎటువంటి వ్యక్తులు కూడా లేరు. కేవలం నిరుద్యోగులతోనే ఏర్పాటు చేయబడ్డది. ఎవరైతే అణచబడ్డారో, ఎవరైతే ఇబ్బందులు పడ్డారో, ఎవరైతే బాధించబడ్డారో ఈ రాష్ట్రంలో వాళ్ళ నుంచి ఏర్పడ్డది. ఈ యొక్క ఉస్మానియా గడ్డమైన పురిటి నొప్పులు భరించి దాని నుంచి వచ్చిందే ఈ యొక్క విద్యార్థుల రాజకీయ పార్టీ. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒకటే వేడుకుంటున్నాను, మీ ఉద్యమం అందరూ చేయండి, పోరాటం చేయండి, కాదనట్లేదు. మిమ్మల్ని అందరూ కూడా మేము ప్రోత్సహిస్తాం. నేను రోడ్డు మీదకి వచ్చినాను, నేను అరెస్ట్ అయినాను, నిరుద్యోగ సమస్యపై మళ్ళా పోరాడుతున్నాను. కాంగ్రెస్ వచ్చిన 10-15 దినాల నుంచే స్టార్ట్ చేసినాం మేము. కానీ నేటికి కూడా ఆ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చలనం లేని రీతిలో ఉన్నది. కాబట్టి నిరుద్యోగులారా, ఏకమైదాం. మీలో 30 లక్షల్లో 30,000 మంది ఏకంగండి. రేపు రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, లోకల్ బాడీ ఎలక్షన్స్లలో మనం నిల్చొని మన సత్తా చూపిద్దాం. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి తిండిని, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కూడిని మనం లాక్కుంటే కానీ మన కడుపు నొప్పి, మన కడుపు బాధ వాళ్ళు తెలియదు. కాబట్టి నిరుద్యోగులారా, రేపు రాబోయేటువంటి బంద్ విషయంలో కూడా విద్యార్థుల రాజకీయ పార్టీ ముందుండి నడిపిస్తుంది. మీరందరూ కూడా మీరు అదే భరోసాతో మీరు ముందుకు కొనసాగండి. మేము ఎంత దూరం ఎక్కడ దాకా పోరాటం చేసినట్టు మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మాత్రం ఒక ఆలోచన చేయండి. విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున 30 లక్షల నుంచి 30,000 మంది బయటికి రండి. 27 లక్షల మందికి మనం ఉద్యోగ అవకాశాలు ఇంకా మిగిలిన ఏ విధంగా చేయొచ్చు, ఏంటిది అనే ఆలోచన విధానం మనం అందరం కూర్చొని మాట్లాడుకొని ముందుకు కొనసాగుదామని మీ అందరూ కోరుకుంటున్నాను.